ప్రాపంచిక విషయాలకు బిందువు పెట్టాను. ఆత్మానుభూతిని చేస్తూ ఉన్నాను. మనస్సును ఏకాగ్రం చేస్తూ ఉన్నాను. మనస్సు బుద్ధిలో ఆత్మస్వరూపాన్ని దర్శిస్తూ మనస్సును బుద్ధిని స్వాధీనపరుచుకొని శ్రేష్ఠ సంకల్పాల శక్తి ద్వారా మనసాశక్తిని అనుభవం చేస్తూ ఉన్నాను. అభ్యాసం చేయండి. వేరే ఆలోచన ఏది లేదు. మనసు పూర్తిగా శాంతి స్థితిలో ఏకాగ్రమవుతూ ఉంది. ఎవరి గురించి కూడా ఆలోచించటం లేదు, ఏ విషయము లేదు. చాలా ఏకాంత స్థితిలో నాతో నేను, నన్ను నేను చూసుకుంటూ అంతర్ముఖి స్థితిలో ఉన్నాను. గుణ సంపన్నమైన ఆత్మను నేను, శక్తి సంపన్నమైన ఆత్మను నేను భృకుటి మధ్యలో ప్రకాశిస్తూ ఉన్నాను. అజర అమర అవినాశి ఆత్మను. ఇలాంటి శరీరాలను ఎన్నో ధరించాను. ఒక జన్మలో స్త్రీగా, ఒక జన్మలో పురుషుడిగా అనేక రకాల పాత్రలను అభినయించేటువంటి పాత్రధారి ఆత్మను నేను. స్వస్థితిలో స్థితి అయి ఉన్నాను.
మనస్సు బుద్ధి ఎక్కడా కూడా ఆకర్షణ లేదు, ఎక్కడ తగులుకొని లేదు. చాలా స్వతంత్రంగా, స్వేచ్ఛగా ఒక పక్షి వలె విహరిస్తూ నిర్బంధనంగా ఉండేటువంటి ఆత్మను నేను. చాలా స్వేచ్ఛగా ఉన్నాను, శాంతి స్థితిలో ఉన్నాను, దివ్యానుభూతిని అనుభవం చేస్తూ ఉన్నాను. సంకల్పాల శక్తి తగ్గుతూ ఉంది, మనస్సు బుద్ధి ఏకాగ్రమవుతూ ఉంది. ఆలోచనలు క్రమక్రమంగా తగ్గుతూ వస్తూ ఉన్నాయి. ఒకే స్థితిలో ఉన్నాను, ఒకే స్వరూపంలో ఉన్నాను. ఆత్మ ప్రకాశంతో, శాంతి శక్తితో జనన మరణ చక్రంలో సుఖము దుఃఖము అనేటువంటి ఆటలో పాత్రను అభినయించేటువంటి పాత్రధారి ఆత్మను నేను. దేహము, బంధాలు, ఊరు ఏది కూడా శాశ్వతం కాదు నాకు. ఆత్మను, అవినాశి ఆత్మను. పాత్రను అభినయించడానికే వచ్చాను కొంతకాలం. మరలా నేను వెళ్ళిపోవాలి పాత్ర పూర్తి చేసుకొని. కొంతకాలం కోసం వచ్చాను.
సమయం ఆసన్నమైంది ఇంటికి వెళ్ళడానికి. ఇంటికి పయనమవుతూ ఉన్నాను. అన్నిటినీ మరిచాను, మరుస్తూ వస్తూ ఉన్నాను. ప్రాపంచిక జ్ఞాపకాలు మర్చిపోతూ ఆకర్షణలకు అతీతంగా జ్యోతిర్బిందువుగా అయి ప్రకాశ స్థితిలో, తేలిక స్థితిలో అలాగా విహరిస్తూ విహరిస్తూ ఆకాశ మార్గం ద్వారా నక్షత్ర మండలం కంటే పైన పరంధామానికి చేరుకున్నాను. పరమ పవిత్రమైన లోకం, మూలవతనం, శాంతిధామం. పరంధామంలో ఆత్మజ్యోతిని ప్రకాశిస్తూ ఉన్నాను. ఆత్మకు ప్రాణదాత, ప్రాణేశ్వరుడు, పరమశివుడు, పాపకటేశ్వరుడు, ముక్తిదాత, పరంజ్యోతి స్వరూపుడు, కోటి సూర్యుల తేజోమయుడు, అనంత శక్తి సాగరుడు. ఆయన ఎదురుగా ఆత్మజ్యోతిని ప్రకాశిస్తూ ఉన్నాను. ఆయన యొక్క ప్రేమ తరంగాలు, శక్తి తరంగాలు నాపై ప్రసరింపబడుతూ ఉన్నాయి. నేను ఆ పరమశివుని తండ్రి సాంగత్యంలో ఉన్నాను. ఆ తండ్రిని సమీపించాను. తండ్రిని దర్శిస్తున్నాను. సుందర స్వరూపుడు, ప్రకాశ స్వరూపుడు, సచ్చిత్ ఆనంద స్వరూపుడు. మనసును పూర్తిగా తండ్రిపై ఏకాగ్రం చేస్తూ పరమశాంతిని అనుభవం చేస్తూ ఉన్నాను. మనసులో, బుద్ధిలో ఎటువంటి భారము లేదు. చాలా తేలికగా ప్రకాశ స్వరూపంలో తండ్రి ఎలాగైతే ప్రకాశ స్థితిలో స్వరూపంలో ఉన్నారు, ఆయన బిడ్డనైన నేను కూడా ప్రకాశ స్వరూపంలో నిర్మలంగా శాంతి స్థితిలో ఉన్నాను.
ఆలోచన భారం లేదు, తేలిక స్థితి, ప్రకాశ స్థితి అనుభవం చేస్తూ ఉన్నాను. అభ్యాసం చేయండి. పరంధామంలో ఉన్నాను, తండ్రి ఎదురుగా ఉన్నాను, తండ్రి ఛత్రఛాయలో ఉన్నాను. ఆయన నన్ను దగ్గర తీసుకుంటున్నారు. అపారమైన ప్రేమ నాకు అందిస్తూ ఉన్నారు. నేను బాబా తప్ప ఇంకెవ్వరు లేరు. తండ్రి సాగరంలో మునిగిపోతూ ఉన్నాను. ఒక్క బాబాని చూస్తూ ఉన్నాను మనసులో. బాబా తప్ప మరెవరూ కూడా నా మనస్సులో, బుద్ధిలో లేరు. ఒక్కడే ఒక్కడే ఉన్నాడు. ఒక్కని గుణాలు, శక్తులు నాకు అనుభవం అవుతూ ఉన్నాయి. ఒక్కనిపై ఏకాగ్రం చేశాను. భౌతిక ప్రపంచాన్ని పూర్తిగా మర్చిపోయాను. ఏ ఒక్క సంకల్పం నాకు రావటం లేదు. అలౌకిక ప్రపంచంలో అలౌకిక తల్లి తండ్రి అయిన పరమాత్ముని ఒడిలో పరమాత్ముని ప్రేమను ఆస్వాదిస్తూ అనంత శక్తి సాగరంలో దివ్యానుభూతిని అనుభవం చేస్తూ ఉన్నాను. మనసును పూర్తిగా ఏకాగ్రం చేస్తున్నాను. ఒక్క బాబా తప్ప మరెవరు లేరు.
నేను బాబాను చూస్తూ ఉన్నాను మనోనేత్రం ద్వారా. బాబా దృష్టి కూడా నాకు అందుతూ ఉంది. బాబా నన్ను చూస్తూ ఉన్నారు. సృష్టిని నడిపించే సృష్టికర్త నన్ను ఎన్నుకొని తన వాడిగా చేసుకొని తన ప్రేమతో కూడిన పాలనను నాకు అందిస్తున్నారు. నేను సౌభాగ్యశాలి ఆత్మను. నాకంటే అదృష్టం కలిగిన ఆత్మ ఇంకెవరు లేరు. అంతటి భాగ్యాన్ని బాబా నాకు ఇచ్చారు. తండ్రికి కోటి కోటి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను, కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాను మనసు ద్వారా. చాలా ఏకాంత స్థితిలో ఉన్నాను. ఏ ఒక్క సంకల్పం నన్ను డిస్టర్బ్ చేయటం లేదు. ఒకే సంకల్పం, ఒకే స్థితి, ఒకే ఏకాగ్రత. ఒకని అంతంలో పూర్తిగా లీనమవుతూ ఉన్నాను. తండ్రి యొక్క శక్తుల ప్రవాహం నాకు అందుతున్నట్లుగా అనుభవం అవుతూ ఉంది. బిందువైన బాబా నుండి బిందువైన ఆత్మకు ఒక కరెంటు పాస్ అవుతున్నట్లుగా శక్తులు అనబడేటువంటి ప్రవాహం ఏకధాటిగా కురుస్తూ ఉంది.
మనసులో ఉన్నటువంటి, ఆత్మలో ఉన్నటువంటి జన్మ జన్మల మాలిన్యాలు పూర్తిగా భస్మం అవుతూ ఉన్నట్లుగా, ఆత్మను శక్తివంతంగా, ప్రకాశవంతంగా, దివ్యస్థితిలో ఉన్నాను. తండ్రి నాకు అపారమైన ప్రేమను నాపై కురిపిస్తూ ఉన్నారు. నన్ను గుర్తించావు. ప్రపంచంలో ఎవరు కూడా నన్ను గుర్తించలేదు. సూక్ష్మాతి సూక్ష్మమైన బిందువుని నన్ను గుర్తించావు నువ్వు. నా బాబా విశేష శక్తులను అందిస్తూ ఉన్నారు. గుణ సంపన్న స్థితిలో, శక్తి సంపన్న స్థితిలో ఆత్మనైన నేను పరంధామంలో పరమాత్మ నుండి ఆశీర్వాదాలు తీసుకుంటూ వరదానాలు అనుభవం చేస్తూ దివ్యమైన శాంతి స్థితిలో నెమ్మదిగా పరంధామం నుండి సాకార లోకానికి పాత్రను అభినయించటానికి నాటకరంగంలో పాత శరీరంలోకి భ్రుకుటి మధ్యకు చేరుకున్నాను. భ్రుకుటి మధ్యలో ప్రకాశిస్తూ ఉన్న ఆత్మసితారను నేను. దేహం కనపడటం లేదు నాకు. దేహం మసక మసకగా కనపడుతుంది. దేహంపై ఆకర్షణ లేదు. దేహంలో ఉండే ఆత్మను స్పష్టంగా అనుభవం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఆత్మను ప్రకాశిస్తూ ఉన్నాను. సూక్ష్మ శక్తిని నేను. ఆ విషయం నాకు స్పష్టంగా జ్ఞాపకం ఉంది. ఆ స్థితిలో నేను స్థితి అయి ఉన్నాను.
దేహం యొక్క ఆలోచనలు లేవు, రావటం లేదు. పూర్తిగా ఆత్మస్థితిలో ఆత్మాభిమానిగా ఆత్మశక్తులను, గుణాలను అనుభవం చేస్తూ దివ్యమైన శాంతిని పొందుతూ ఉన్నాను. దేహంలో ఉన్నాను, కానీ దేహం యొక్క ఆలోచన లేవు. దేహానికి అతీతమైన స్థితిలో ఉన్నాను, ఆత్మ అనుభూతిలో ఉన్నాను, దివ్యమైన శాంతిని అనుభవం చేస్తూ ఉన్నాను. ఓం శాంతి.